Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, సమూయేలు తల్లి పేరు ఏమిటి? Option A Hannah, option B Peninnah, option C Maria, option D Martha. సరి అయిన జవాబు హన్నా. గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగి తిననుకొని వానికి సమూయేలని పేరు పెట్టెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవయో వచనములో వ్రాయబడి ఉన్నది.
నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. Have a nice day.